వరలక్ష్మి గారు నమస్తే అండి. మరి కార్యకర్తల సమావేశంలో ఆర్కే రోజా గారు మాట్లాడుతూ నారావారి నరకాసుర పాలనపై ఒక సత్యభామల మహిళా ఉన్మాదుల్లా మనం పోరాడాలి అని చెప్పి మహిళా నాయకురాలికి మహిళలకి ఆమె పిలుపునిస్తూ ఉన్నారు. ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఈ వ్యాఖ్యల మీద?
ఉన్మాది అంటే అర్థం సైకో అండి ఇంగ్లీష్లో. ఆమె నిన్న చెప్పుద్ది మహిళా ఉన్మాదులై పోట్లాడాలి, నారాసుర నారావారి నరకాసుర పాలనకి పోరాడాలి. ఎవరు పోరాడాలమ్మా? ఎవరు పోరాడతారు మహిళలు? ఇవాళ మహిళలకి ఎక్కువ సగం వాటా హక్కు ఇచ్చిందే తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మహిళలకి ఉండాలి, వాళ్ళకి స్త్రీ హక్కులు అని చెప్పేసి ఆ తండ్రి ఆస్తిలో సగం హక్కు ఇచ్చిన ఈ పైన హక్కు అనేది కల్పించారు వాళ్ళు. ఇవాళ మీకు ఉంది హక్కు తండ్రి ఆస్తిలో అని చెప్పేసి మహిళలకి వాళ్ళు ఎక్కువ శాతం వాళ్ళు ఇచ్చి ఒక మహిళను హోమ్ మినిస్టర్గా చేస్తున్నారు వాళ్ళు. ఒక మహిళ హోమ్ మినిస్టర్గా ఉంది. మరి మహిళలకి ఎక్కువ శాతం వాళ్ళు ఇవాళ బోల్డ్ అన్ని ఇచ్చారు నామినేటెడ్ పోస్టులు కానీ ఏ ఎక్కడా తగ్గకుండా మహిళలకి ఎక్కువ ఇచ్చిందే వాళ్ళండి. వాళ్ళ రాజకీయాల్లో శాసన మండలిలో కానీ శాసనసభలో కానీ ఏదైనా ఎక్కువ మహిళలకి ప్రవేశం ఉందంటే ఆ ఘనత నిజంగా రా రామారావు గారిది అని చెప్పాలి. నందమూరి తారక రామారావు గారు స్వర్గీయ ఆయన మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. సేమ్ ఇప్పుడు వాళ్ళ చంద్రబాబు గారు కూడా మహిళలు ఎక్కువ ముందు రావాలి, మహిళల సంపాదన ఉండాలి, మీ సంపాదన మీకు ఉండాలి, మీరు ముందు రావాలి, మీరు ఎంత వాళ్ళైనా సరే బయటకు వచ్చి అయ్యి నేర్చుకోవాలి, మీరు అందరు చెయ్యాలి అని చెప్పేసి ముందుకు వస్తున్నారు. అలాంటి వాళ్ళని నువ్వు ఉన్మాదులయ్యి వాళ్ళ మీద పోరాడమంట. నరక ఏంది నారావారి రక్త చరిత్ర, నారావారి నరకాసుర పాలన అంటున్నావు. నారావారి రక్త చరిత్రను ఒకప్పుడు రాశారు మీరు. వివేకానంద రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు సినిమాలు తీపిచ్చారు. ఏమైంది? అది ఫెయిల్ అయ్యి మూలన కూర్చుంది. ఇవాళ వివేకానంద రెడ్డి హత్య కేసు అంటే ఒక్కడు మాట్లాడతలే మీరు నోరు తెరిచి. ఇవాళ మేము మీ నాయకుడు బాబాయ్ ఎందుకు మాట్లాడతలే మీరు నోరు తెరిచి దాని మీద? ఇవాళ ఎవరో చంద్రబాబు గారు మాట్లాడితే నారాసుర నరకాసుర పాలన ఏం లేదండి. ఏమి ఎందుకు అరుతుందంటే ఏమన్నా కూడా తొందరగా జైల్లో పెట్టాలి, ఏమ మీద కేసులు ఉండయి, ఏమైనా పెడతారు, రాండి రాండి అని అరుతుంది అందరినీ, రాండి మీకు దమ్ముందా మీకు దమ్ముందా అని అరుతుంది. మరి ఆ దమ్ముండాడు ఎవడో తీసుకొచ్చి ఏమైనా జైల్లో పెడతాడు, తప్పకుండా ఏం కూడా జైలు పోవాలి. అందుకని చెప్పి ఇప్పుడు నుంచి అప్పుడు మళ్ళీ అప్పుడు జైల్లో పెట్టాక కూడా ఇదే గొంతుతో అరవాలామ. ఇప్పుడు మెలకుండా కూర్చొని జైల్లో పెట్టాక అరితే ఎవరు చూడరని అందుకే పిల్లల్లే కూర్చుంది అంటారని ఇంట్లో. ఇప్పుడు ఏం చేస్తుందంటే తేలు గుట్టిన దొంగలు ఇంట్లో కూర్చోకూడదు, తేలు గుట్టిందని అరుస్తూ ఉండాలి. అరితే రేపు నిజంగా తేలు గుట్టినా కూడా అరవచ్చు, నిజంగా నాకు మొన్న గుట్టిందమ్మ ఏం మంచిది అనుకుంటారని చేస్తుంది. కానీ ఇవాళ రోజా చరిత్ర అందరికీ తెలుసండి. రోజా గారు నోరు పెట్టుకొని అరిసినంత మాత్రానే నీ తప్పులన్నీ ఒప్పులు అయిపోవు, నీ మీద కేసులు కూడా ఉండయి. నువ్వు అసలు చంద్రబాబు గారిని ఎందుకు తిడుతున్నావో అర్థం కావట్లా. మాట్లాడితే నువ్వు వచ్చి ముందుకు వచ్చి తిడుతున్నావు అన్నిటికీ. పక్కన పెద్దిరెడ్డి గారిని చూసుకో ఒకసారి. ఎందుకంటే ఆయన చేసి ఆయనే నీ మీద ఒకప్పుడు కమ్ నిన్ను చెప్పులు రాళ్ళు ఇసిరేపించిన ఘనత మీ మీకు మీకు పోట్లాడుకొని. అట్టాగే ఇవాళ నువ్వు పక్కన ఎవరు అనొద్దు, నువ్వు ఎంత చేస్తున్నావో నీ నియోజకవర్గంలో. ఇవాళ నువ్వు మా ఓట్లు ఆడటానికి పోతే ఆడవాళ్ళు నేను తలుపులేశారు మొహం మీద, అది గుర్తుపెట్టుకో. మీకు పదకొండు సీట్లకు పరిమితం ఎందుకు అయ్యామా అని గుర్తుపెట్టుకో. అంతేగాని మేము బాగా పాలన చేసాము, మాకు పదకొండు ఎందుకు వచ్చినాయి, మేము రోడ్డుకి ఎక్కుతాం, రెండు సున్నా చేస్తాం, మూడు సున్నా చేస్తాం, ఇవన్నీ చెయ్యక్కర్లా. ఆయన ఇప్పుడు జైలు సున్నా చేస్తాడు, రేపు నుంచి జైలు టూ జైలు అనమాట. అమ్మ
అంటే సూపర్ సిక్స్ హామీలు ఎగ్గొట్టి సూపర్ సిక్స్ స్కాములు ముందుకు నడుపుతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు, వాటి మీద కూడా మనం గొంతెత్తాలని చెప్పేసి కూడా ఆవిడ మాట్లాడుతోంది.
సూపర్ సిక్స్ స్కామ్లు ఎవరు ఎగ్గొట్టారండి? ఇప్పుడు రేపు నుంచి తల్లి దీవెన ఇస్తామని వాళ్ళే చెబుతున్నారు. నేను క్యాబినెట్లో వరుసనే గ్యాస్ మూడు తపాలుగా మూడు సార్లు ఏం వాళ్ళు తీసుకున్నప్పుడు కాదు, ఒకసారి మేము సంవత్సరానికి మూడు సార్లు సిలిండర్ డబ్బులు వేసేస్తామని చెబుతున్నారు. అది ఇంకా బెస్ట్ కదా, వాళ్ళు తీసుకొని తీసుకోపోని వీళ్ళు వేసేస్తామంటున్నారు అర్హులైన వాళ్ళకి. మరి సూపర్ సిక్స్ తల్లి దీవెన ఇంట్లో ఎంత ఏమి ఇవ్వాలి? కాబట్టి వీళ్ళు సూపర్ సిక్స్ లేదు, వీళ్ళ బొందా లేదు, ప్రతి దానికి మేము అయ్యి ఇయ్యాలి, ఇయ్యి ఇయ్యాలి, అయ్యి ఉండి ఇయ్యి ఉండి అని చెప్పి జనాన్ని సూపర్ సిక్స్ మీదే ఫోకస్ చేపియాలని చూస్తున్నారండి. పథకాల కోసమే జగన్ రెడ్డి గెలిచాడు, పోయినసారి పథకాలు ఇస్తున్నాడు ఇల్లు ఇల్లు తిరిగాని. ఇప్పుడు ఎవరు పథకాలు అడగట్లేదు, ఇలా ఒకటే అడుగుతున్నారు. మెజార్టీ పీపుల్ అడిగేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు జైల్లో పెడుతున్నారు, ఇదే అడుగుతున్నారండి ప్రతి వాళ్ళు. నిజంగా వాళ్ళకి తెలుస్తుందో లేదో కానీ మెజార్టీ ఎవరైనా సంక్షేమ పథకాలు వచ్చిన వాళ్ళు కూడా ఇవాళ ఇవాళ నేను ఉండానండి, మాకు సంక్షేమ పథకం వచ్చి తీసుకుంటాము, తప్పే ఉంది అని చెప్పేసి. కానీ నువ్వు సంక్షేమ పథకం ఇచ్చినంత మాత్రం నీ కోటు వేయాలని ఏముంది? నువ్వు సంక్షేమ పథకం ఇచ్చావంటే అది రాష్ట్రం సొమ్ము, నీ జేబులో అది కాదు. నీ జేబులో ఏమన్నా ఇయ్యి, నీ జేబులో పంచిపెట్టి సంక్షేమ పథకాలు అప్పుడు జగన్మోహన్ రెడ్డి బాగా పంచుతున్నాడు, అయ్యి ఉండ డబ్బు అనుకుంటా కోట్లు కోట్లు. నువ్వు ఎంత మీ నాన్నగారు ముఖ్యమంత్రి అయ్యి అవ్వకముందు ఎంత కట్టారు ఇన్కమ్ ట్యాక్స్, అయ్యాక ఎంత కట్టారు, ఇప్పుడు ఎంత కడుతున్నావు నువ్వు? ఇవన్నీ బ్యారేజ్ చేసుకుంటున్నారు జనం. ఎంత తెలివి తక్కువ వాళ్ళు ఏం కాదు. అట్లాంటిది నువ్వు ఈడీ అటాచ్ చేసిన నలభై రెండు వేల కోట్లు నీ దాని మీద నువ్వు అజాపాజా అంటే నీకు లెక్కలేదు. అయ్యి సామాన్యుడు అంత అటాచ్ చేసి ఊరుకుంటాడండి ఒక రేంజ్లో మామూలుగా ఉండాళ్ళు. కాబట్టి వీళ్ళకి ఏది లెక్కలేదు, డబ్బు పోతే పోయింది. బ్రాహ్మణి స్టీల్ కావాలి వీళ్ళకి, మరి అటవీ భూముల్లో వాటాలు కావాలి, మడ అడవుల్లో కూడా చేశారు వీళ్ళు అక్కడ కాకినాడ దగ్గర, అదొకటి కావాలి వీళ్ళకి. కోస్టల్ అవన్నీ అదానీకి అప్పచెప్పారు, అదొకటి కావాలి. మీకు అయ్యి దొరికితే అయ్యి ఎవడి కాడికి ఇచ్చి కమిషన్ల రూపంలో గాజేసి మేల్కొండ కూర్చున్నారండి. ఇప్పుడు మేము చేసాము, మేమేదో చేసాం. అసలు నిన్న మొన్న చెబుతున్నాడు మేమే అది ఏందో కట్టామని కూడా చెబుతుంటే నాకు అసలు నవ్వు వచ్చింది. ఆయన ఏడ ఏడో దేశంలో ఏడో రాష్ట్రంలో యూనివర్సిటీ కూడా నేనే కట్టానని చెబుతున్నాడు ఆయన. అసలు వచ్చి ఏదో గుర్తులేదండి, మొన్న జగన్ గారు చెబుతుంటే నేను అనుకున్న నీ దొంపదేగ అసలు ఎక్కడెక్కడ కట్టినా వైఎస్ఆర్సీపీ అని అంట, ఏది కట్టినా వైఎస్ఆర్సీపీ అంట, ఏది వచ్చినా వైఎస్ఆర్సీపీ అని అసలు ఇట్టా ఇట్టా అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నాడు ఏది కట్టినా కాదు, ఏ స్కామ్ చేసినా మీకే చెల్లింది అది. ఇప్పుడు ఆ స్కాములన్నీ తోమి ఏ స్కామ్ చేసినా మీరే, లిక్కర్ స్కాము, మట్టి స్కాము, ఇసుక స్కాము, మరి ఈ పొలాలు భూ ఆక్రమణల స్కాము ఏది చేసినా మీకే చెల్లింది. ఇవన్నీ చేస్తున్నారు. ప్రజెంట్ మీ వాళ్ళు కూడా ఉండారు, అటు ఇటు దూకుతున్నారు, దూకేవాళ్ళు దూకుతున్నారు, పోయేవాళ్ళు వస్తున్నారు బయటకు వచ్చి మరి మేము అందరం నిజాలు చెబుతామని చెప్పేసి ఇప్పుడు ఆయన కసిరెడ్డి రాజు కూడా అప్రూవర్గా మారతారని చెప్పుకుంటున్నారు. మరి ఆ పెద్ద తలకాయ ఆయన చెబితే పేడా పోద్ది అనుకుంటున్నాం మేము కూడా. తొందరగా చెబితే ఆయన అప్రూవర్గా మారి ఎవరో తేలిద్ది. ఏ స్కామ్లోనైనా ముందుందో వైసీపీ వాళ్ళేనండి. వాళ్ళ ప్రజెంటు ఇవాళ ఈ ప్రభుత్వం ఉందని కాదు, వాళ్ళు సెంట్రల్ నుంచి చేసే పనులు కూడా వాళ్ళే కనపడుతున్నారు ఎక్కడ చూసినా. కాబట్టి ఇవన్నీ చూసి ముందు జగన్మోహన్ రెడ్డిని జైల్లో ఎప్పుడు పెడతారని అడుగుతున్నారు. కానీ స్కామ్ మాకు ఎప్పుడు ఏమి ఇస్తారని అడగట్లేదండి. ఇచ్చే రోజు తప్పకుండా చంద్రబాబు గారి మాట అంటే మాటే, అప్పులు తెచ్చైనా మీ అన్నీ చేస్తారు. అమరావతి, పోలవరం అట్టాగే రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏం రావాలో అన్నీ కూడా మనం చూపించారు. తొంభై మూడు వేల లక్షల కోట్లు మొదలుపెట్టారు శంకుస్థాపన. అవన్నీ కూడా చేసి మంచి ప్రభుత్వం అనిపించుకుంటారు. అంతేగాని మీకులాగా స్కాముల్లో ఇరుక్కొని ఐఏఎస్లను ఐపీఎస్లను అయితే వాళ్ళు అడ్డం పెట్టుకోరు అనుకుంటున్నాను అండి.